అగరుబత్తీని వెదురు పుల్లతోనే ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. భగవంతుని సృష్టిలో ఎన్నో రకాల వృక్ష జాతులు ఉన్నాయి. వాటిలో ఒకటి వెదురు బొంగలు. ఇవి అందరూ ఉపయోగించుకునేట్లుగా నిచ్చెనకు, పందిరి వేయడానికి, పెంకుటిల్లు చూరుకి, మురళిని తయారు చేయడానికి మొదలగు వాటికి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వెదురు పుల్లతోనే అగరుబత్తీలు కూడా తయారు చేస్తారు. చీపురు పుల్లలతో కానీ తాటి పుల్లలతో కానీ ఈ అగరుబత్తి చేయడం సాధ్యపడదు. అయితే ఈ అగరుబత్తిని ఎప్పటి నుండి పూజా సందర్భంలో ఉపయోగించబడింది అనేదే మనం తెలుసుకోవాలి. రామాయణ కాలంలో శ్రీరామచంద్రుడు కానీ, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కానీ, మహర్షులు, మునులు, మహారాజులు పూజలు చేసేటప్పుడు అగరుబత్తి వెలిగించినట్లు మనకు ఎక్కడా ఉండదు. అంటే ఈ అగరుబత్తి కేవలం కలియుగంలో భక్తులు మాత్రమే పూజలకు ఉపయోగిస్తున్నారని అర్థమవుతుంది. దేవతారాధనలో సాంబ్రాణి ధూపానికి ప్రాముఖ్యత ఉంది, కానీ అగరుబత్తి అనే ప్రస్తాపన లేదు. ఉదాహరణకు మనం ఒక శ్లోకం తీసుకుంటే, దశాంగం గుగ్గులో ధూపం సుగంధం చ మనోహరం ఆగ్రాపయామి దేవేశి ధూపంతే దుష్ట సిద్ధయే అని ఉంటుంది. దేవతలు ఆవాహనై దుష్టశక్తులు దూరం అవ్వాలని ఈ ధూపాన్ని వేయుచున్నాను అని ఉన్నదే తప్ప ఇందులో అగరుబత్తి ప్రస్తాపన ఉండదు. కానీ మనవారు అగరుబత్తీలు వెలిగించి భగవంతునికి చూపుతూ ధూపం వేయుచున్నాము అని అంటున్నారు. సాంబ్రాణి పొగకు దేవతలు ఆవాహన అవుతారని ఉంటుంది. మరి అగరుబత్తీలు పొగకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఆదిశంకరాచార్యుల వారి కాలంలో ఈ అగరుబత్తి వెలుగులోకి వచ్చింది అని అర్థమవుతుంది. అది ఎలాగంటే, పూర్వకాలంలో తాంత్రికులు, మంత్రగాళ్ళు, కాపాళికులు, వామాచారం చేతబడులు చేసేవారు అరణ్యాలలో ఉండేవారు. ఉదాహరణకి జానపద కథలలో మంత్రాల మరిడెమ్మ, ఊడల మారెమ్మ, జడల మంత్రాలమ్మ అని అనేక మంది తాంత్రిక స్త్రీలు అరణ్యాలలో ఎండిన వెదురు బొంగుల సమిధలతో అగ్నిహోత్రం చేస్తూ మానవుల రక్తాన్ని, జంతువుల రక్తాన్ని కలిపి వెలుగుతున్న వెదురు బొంగుల పైన ఆహుతులుగా ఇస్తూ ఏవేవో మంత్రాలు చదివేవారు. ఈ వెదురు బొంగుల పొగకు ఆత్మలు ఆవాహనమవుతూ ఉండేవి. తీరని కోరికల ద్వారా చనిపోయిన వారు, ఆత్మహత్యల ద్వారా చచ్చిన వారు, పగ ప్రతీకారం తీరకుండానే పరమపదించిన వారు ఆత్మల రూపంలో గాలిలో తిరుగుతూ ఉంటారు. అలాంటి ఆత్మలు ఈ వెదురు బొంగుల పొగకు అక్కడనే గాలి ధూళిగా కంటికి కనబడకుండా తిరుగుతూ ఉంటారు. వారికి మంత్రాలతో వేసే రక్తమే ఆహారం. వాటికి సంతుష్టులైన ఈ ఆత్మలు తాంత్రికులు ఏమి చెప్పినా చెడ్డ పనులు చేస్తూనే ఉంటారు.
అవన్నీ దుష్ట కార్యాలకి తాంత్రికులు ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా ఆత్మల ఆవాహనానికి కిన్నెర వాద్యం కూడా తోడైతే ఆత్మల ఆనందానికి అవధులుండవు. ఈ కిన్నెర వాద్యం ఎలా ఉంటుందో కొంచెం వినండి. వెదురు బొంగుల పొగకు ఆత్మలు ఆవాహనాలు అవుతాయనడానికి కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. మనిషి చనిపోయిన తర్వాత శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళడానికి ఈ వెదురు బొంగులతోనే పాడెను తయారు చేస్తారు. పాడె పైనే శవాన్ని శ్మశానం వరకు తీసుకువెళతారు. శవం కాలుతూ ఉండగా ఈ వెదురు బొంగుల పాడెను కూడా చితిపైకి విసురుతారు. కారణం, చచ్చిన వారి ఆత్మ ఈ వెదురు బొంగుల పొగతో కొంతైనా శాంతిస్తుందని. ఇలా పురాతనం నుండి జరుగుతున్నది. అలాంటి సమయంలో మహాత్ములైన ఆది శంకరాచార్యుల వారు భారతదేశ నలుమూలల పాదచారిగా తిరిగి తూర్పున జగన్నాథ్ పూరిలో గోవర్ధన మఠమును, పడమర ద్వారకలో కాళికాపీఠమును, ఉత్తరాదిన బద్రికాశ్రమములో జ్యోతిర్మఠమును, దక్షిణాదిన శృంగేరిలో శారదా మఠములను ఏర్పాటు చేశారు. అలా దేశ సంచారం చేస్తూ ఉండగా ఘీకరారణ్యాలలో మాంత్రికులు, తంత్రగాళ్ళు, కాపాలికులు ఈ కిన్నెర వాద్యాన్ని వాయిస్తూ ఆత్మలతో మాట్లాడటం శంకరాచార్యుల వారు చూశారు. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఈ వెదురు బొంగు పొగ ద్వారా ఆత్మలు ఆవాహనం అవుతున్నాయి. ఇది తాంత్రికులు చెడ్డ పనికి ఉపయోగిస్తున్నారు. అగ్నిలో వేసే రక్తపు దుష్టవాసనకు ఆత్మలు అక్కడక్కడే సంచరిస్తున్నాయి. ఈ దుష్టాత్మలకు సుగంధ పరిమళ ద్రవ్యాల వాసన విరోధంగా ఉంటుంది. దేవతలకైతే ఈ పరిమళ ద్రవ్యాల వాసన ప్రియంగా ఉంటుంది. కనుక ఈ వెదురు బొంగు పుల్లలకు 32 రకాల సుగంధ ద్రవ్యాలను లేపనం చేశారు. అగరు అనగా వనమూలికలు, బత్తి అనగా పొడవైన పుల్ల. దీనిని అగరుబత్తీగా పేరు పెట్టి ఈ సుగంధ ద్రవ్యాల అగరుబత్తీని వెలిగించడం ద్వారా ఘమ్మని సువాసన ఆ ప్రాంతమంతా వ్యాపించింది. ఈ పొగ ద్వారా దుష్టశక్తులు పోయి అక్కడ దేవతా దివ్యశక్తులు సంచరిస్తుండడాన్ని గమనించారు ఆది శంకరాచార్యుల వారు.
ఇక అప్పటి నుండి నిత్య పూజ దేవతారాధనలో ఈ అగరుబత్తీలు వెలిగించిన అనంతరమే దీపారాధన గాని ఆచమన్యం గాని సంకల్పంతో చెప్పి పూజించాలనే నియమం ఏర్పడింది. ఇక అప్పటి నుండి ఈ అగరుబత్తి పూజా ద్రవ్యాలతో ఒకటైపోయింది. కానీ ప్రస్తుత కాలంలో కొందరు అతి తెలివితో భగవంతుని పూజించిన తర్వాత ఆ మరుసటి రోజు పూజ మాల్యాలతో అగరబత్తీలు తయారు చేస్తున్నారు. అది దేవతారాధనకు నిషిద్ధం. స్వచ్ఛమైన సుగంధ ద్రవ్యాలతో చేసిన అగరుబత్తీలనే పూజకు వినియోగించితే దేవతలు సంతృప్తి చెందుతారు అని మనం అందరం గమనించాలి. దూరసి ధూర్వ ధూర్వంతం యోస్మాన్ ధూర్వతితం ధూర్వయం వయం ధూర్వావహ అని ఆ భగవంతునికి మనం అగరుబత్తీలు వెలిగించి నమస్కరించుదాం.